చాలా అంటే చాలా చక్కటి building, G plus one building, నూట యాభై గజాల్లో ఉన్నటువంటి నార్త్ ఫేసింగ్ రోడ్డు ఉన్నటువంటి బిల్డింగ్ అనమాట. అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group కి స్వాగతం. ఈరోజు మీకు ఒక మంచి ప్రాపర్టీతో నేను మీ ముందుకు రావడం జరిగిందనమాట. ప్రాపర్టీని మరి ఏ విధంగా ఉంది ఏంటనేది మీకు మొత్తం అంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ కొత్తగా ఎవరైతే విజిట్ చేస్తూ ఉన్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్ సర్కిల్స్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా సరే ప్రాపర్టీస్ చూస్తూ ఉంటున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. దీంతోపాటు మనం లోన్స్ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. వాటికి సంబంధించి మీకు ఏదన్నా సర్వీస్ కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఓకేనండి. అయితే ముందుగా ఈ వీడియోలో మనం ప్రాపర్టీ చూపిస్తూ ఉన్నాము. అది ఏ విధంగా ఉంది ఏంటనేది మీకు మొత్తం అంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ముందుగా మీరు చూసుకున్నట్టయితే కింద నుంచి పై అంత వరకు జీ ప్లస్ వన్ హౌస్ అనమాట ఇది. ఓకేనండి, ఇది G plus one house. So మనకి రెండు దారులు ఉన్నాయండి. ఒకటి బైక్ డైరెక్ట్గా పైకి వెళ్ళడానికి రోపే ఉండడం జరిగింది అనమాట. అదేవిధంగా మరొక గేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనండి, ఇది నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి బిల్డింగ్ అనమాట. ఓకేనండి, మనకు రోడ్డు కూడా నార్త్ వైపే ఉంటుందన్నమాట. ఇది సిమెంట్ రోడ్ అండి, సిమెంట్ రోడ్. ఓకేనండి, మనకి కారు కూడా చక్కగా వస్తుంది. అవసరమైతే మీరు చక్కగా దీన్ని రోడ్డుకి రోడ్డు నుంచి బిల్డింగ్ చాలా హైట్లో ఉంటుందండి. ఓకేనండి, దానివల్ల ఏమవుతుందంటే మీకు రేపు పొద్దున ఎటువంటి ఇష్యూస్ వచ్చినా, ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, అంటే మీ ఎంత వాన వచ్చినా, వరద వచ్చినా, ఏమొచ్చినా కూడా ఇల్లు మెట్లు సగం మెట్ల వరకు కూడా రావండి. అంత హైట్ ఉన్న ఉండడం జరిగింది అనమాట. మీరు ముందు చూడడం జరిగింది. ఓకేనండి, ఇది చూసుకున్నట్టయితే ఇదంతా కూడా డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఓకేనండి, సో ఇది బయట పక్క మనకి మరొక ఎక్స్ట్రా బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఇది వచ్చేసేసి ఇండియన్ స్టైల్లో ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి, సో అదేవిధంగా మనకి చుట్టూరు కాంపౌండ్ వాల్ ఉంది. అదేవిధంగా ఆ వాల్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు కూడా మనకి స్లాబ్ అయితే ఉందన్నమాట. బయట ఫ్యాన్స్ పెట్టుకోవచ్చు చక్కగా. ఆల్రెడీ అన్ని పోటింగ్స్ ఉన్నాయి, ఎలక్ట్రికల్ పోటింగ్స్ ఉన్నాయి, బయట కూర్చోవచ్చు అండి. ఓకేనండి, సో అదేవిధంగా ఈ ప్లాట్ఫామ్ నుంచి పైకి వెళ్ళడానికి కూడా ఆల్మోస్ట్ ఎయిట్ ఎయిట్ ఇంచెస్ వరకు కూడా హైట్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుందండి. సో ఇదండి మొత్తం అంతా కూడా హాల్ అనమాట. సో టీవీ యూనిట్ అయితే అక్కడ ఇవ్వడం జరిగిందనమాట. మొత్తం అంతా కూడా కబోర్డ్స్ చక్కగా ఫర్నిష్ చేయడం జరిగిందనమాట, డిజైన్ చేశారు. ఓకేనండి, పైన చూసుకున్నట్టయితే సీలింగ్ కూడా అండి చాలా అంటే చాలా బాగుంది. చక్కగా మూడు ఫ్యాన్స్ అండి, మూడు ఫ్యాన్స్ పెట్టుకోవడానికి స్పేస్ ఉందన్నమాట. చుట్టూరు కూడా లైట్స్ ఉన్నాయి, పిఓపి సీలింగ్ చాలా అంటే చాలా బాగుందండి. ఓకేనండి, అదేవిధంగా మరి గ్లాస్ గ్లాస్ ఐటమ్స్తో గ్లాస్ విండోస్తో చక్కగా డిజైన్ చేసుకున్నారండి. ఓకే అండి. సో ప్రజెంట్ అయితే ఇక్కడ హాల్లో చక్కగా సోఫా వేసుకోవచ్చు, చక్కగా కూర్చోవచ్చు, చక్కగా దీన్ని డిజైన్ చేసుకోవచ్చు అండి. ఓకేనండి. ప్రజెంట్ ఇందులో ఉండేది ప్రజెంట్ ఇద్దరే కాబట్టి వాళ్ళు ఏంటంటే హాల్లోనే ఉండటం జరుగుతూ ఉంది. అదేవిధంగా master bedroom, master master bedroom కూడా చూపిస్తానండి. మాస్టర్ బెడ్రూమ్ ఏ విధంగా ఉంది ఏంటన్నది నేను చూపిస్తాను. అంటే ప్రజెంట్ కొంచెం ఏజ్డ్ పర్సన్స్ కాబట్టి కొంచెం మీకు ఎక్కడ వస్తువులు అక్కడే ఉండటం జరిగిందనమాట. మీరు సో చూసుకున్నట్టయితే మీకు ఆల్రెడీ కబోర్డ్స్ ఇవ్వడం జరిగిందనమాట. సో బేసిక్గా ఓల్డ్ టైప్ ఆఫ్ బీరువాస్ అయితే మనం అక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో కబోర్డ్స్ పెట్టుకున్న తర్వాత అందులో లాకర్ సిస్టమ్ ఒకటి పెట్టుకుంటే సరిపోతుందండి మ్యాక్సిమం. ఓకే అండి. అదేవిధంగా ఇది వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అనమాట. ఇది కూడా మీరు గమనించవచ్చు. ఓకేనండి. సో ఇది కూడా మనకి స్పేసెస్గానే ఉంది. ఓకేనండి. అదేవిధంగా షవరు, అదేవిధంగా హాట్ వాటర్ నార్మల్గా సెపరేట్గా ట్యాప్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా గేజర్ పోర్ట్ కూడా ఇవ్వడం జరిగిందండి. కాకపోతే ఫిక్స్ చేసుకోలేదు కానీ చాలా చక్కగా దీన్ని డిజైన్ చేసుకోవచ్చు అండి. సిక్స్ ఇంటూ సిక్స్ మంచం పడుతుంది. కావాలనుకుంటే మీరు ఫోర్ ఇంటూ సిక్స్ వేసుకుంటే ఇంకా స్పేసెస్కి అయితే ఉంటుందన్నమాట. ఓకేనండి. పైన పిఓపి కూడా మీరు చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఓకేనండి. చాలా క్లాస్ లుక్లో ఉండడం జరిగింది. అదేవిధంగా మీకు ఏసీ పోర్టింగ్ కూడా అక్కడ ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. Master bedroom. So master bedroom నుంచి మనం హాల్లోకి వస్తాము. హాల్లోకి వచ్చిన తర్వాత కిడ్స్ బెడ్రూమ్ మనకి దీనికి ఆనుకుని ఇవతల ఉంటుందన్నమాట. ఓకేనండి. అంటే మాస్టర్ బెడ్రూమ్ కానీ కిడ్స్ బెడ్రూమ్ కానీ అన్నీ కూడా నార్త్ ఫేసింగ్ ఉండటం జరుగుతుంది. ఓకేనండి. సో ఇది చూసుకుందామండి. ఇది చూసుకున్నట్టయితే ప్రజెంట్ ఇందులో వాడకానికంటూ నార్మల్గా వస్తువులు అవి పెట్టుకుంటూ ఉంటున్నారు. ఓకేనండి. వీళ్ళ షాప్ ఉందన్నమాట. సో దానికి సంబంధించి వస్తువులు అవి పెట్టుకుంటూ ఉంటున్నారు. ఓకేనండి. సో దీనికి కూడా మీరు అక్కడ చూసుకున్నట్టయితే సేమ్ మాస్టర్ బెడ్రూమ్లో ఏదైతే వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ ఉందో సేమ్ అదే స్పెసిఫికేషన్స్తో ఆ బాత్రూమ్ అయితే ఉండడం జరిగిందనమాట. అది కూడా మనం చూసాము ముందే వీడియో చేయకుందే. ఓకేనండి. సో అదనమాట. సేమ్ దానికి కబోర్డ్స్ ఏ విధంగా ఉన్నాయో ఇక్కడ కూడా కబోర్డ్స్ ఉన్నాయి. కాకపోతే బెడ్రూమ్ సైజెస్ కొంచెం చిన్నగా ఉంటాయండి. సో ఫోర్ ఇంటూ సిక్స్ మంచాలు అయితే చక్కగా పడతాయి. చాలా అంటే చాలా బాగుంది. ఓకేనండి. సో సిక్స్ ఇంటూ సిక్స్ మంచాలు వేస్తే కనుక వేసుకోవచ్చు, బట్ కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది అనమాట. ఓకేనండి. అదేవిధంగా సేమ్ మీరు పిఓపి సీలింగ్ కూడా మీరు గమనించవచ్చు. ఓకేనండి. సో ఇదండి కిడ్స్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. హాల్ అయితే చాలా పెద్దదండి, చాలా పెద్దది. ఓకేనండి. ఇక్కడ చక్కగా పార్టీషన్ ఇవ్వడం జరిగింది అనమాట మెయిన్ హాల్కి, అదేవిధంగా డైనింగ్ హాల్కి. ఓకేనండి. ఇక్కడ వీళ్ళు కబో చక్కగా కర్టన్స్ వేసుకున్నారు. ఓకేనండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది డైనింగ్ హాల్. అదేవిధంగా డైనింగ్ హాల్కి అటాచబుల్గా ఈశాన్యంలో మనకి పూజ మందిరం కూడా ఇవ్వడం జరిగింది అనమాట. చాలా పెద్దదండి. పూజ ఎక్కువగా చేస్తూ ఉంటారు కాబట్టి చక్కగా వీళ్ళు యాజ్ పర్ వాస్తు ఇక్కడ పెట్టుకోవడం జరిగిందనమాట. ఓకేనండి. అదేవిధంగా ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి మెయిన్ గుమ్మం అండి. అంటే ప్రతి ప్రతి గుమ్మానికి కూడా చక్కగా మెసడోస్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఇది ఈస్ట్ ఫేసింగ్. సో దీని నుంచి మనం పై స్టేర్కి వెళ్ళొచ్చు అండి. పక్కన స్టెప్స్ ఉండడం జరిగింది అనమాట. ఓకేనండి. ఇది కిచెన్ అండి. సో ఆగ్నేయంలో కిచెన్. ఇది కూడా చూసుకున్నట్టయితే మనకి స్పేసియస్గా ఉంది చక్కగా మొత్తం. అంటే వుడ్ వర్క్ అయితే చేశారు, బట్ కబోర్డ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కాదు, కానీ గ్లాసెస్ స్లైడ్ గ్లాసెస్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. అదేవిధంగా పైన చూసుకున్నట్టయితే మీకు స్టోరేజ్ అన్ని పెట్టుకోవడానికి స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఫ్రిడ్జ్ ఈ విధంగా ఇక్కడ స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. సో కన్స్ట్రక్షన్ అయితే అంత బాగుందండి, చాలా బాగుంది. చక్కగా స్పేసెస్గా ఉంది. గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. బిల్డింగ్లో ఎటువంటి ఇబ్బంది ఏం లేదండి, చాలా అంటే చాలా బాగుంది. సో కిచెన్, అదేవిధంగా డైనింగ్ హాలు, అదేవిధంగా మెయిన్ హాలు, అదేవిధంగా master bedroom, kids bedroom, attached bathrooms, అందులో ఇచ్చినటువంటి సౌకర్యాలు. ఓకేనండి. అదేవిధంగా స్టోరేజ్ సిస్టమ్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగుందండి. చాలా స్పేస్ చాలా స్పేసెస్ ఉంది. ఒకటి మీరున్న ఇంకొక ఇంకోటి రెంట్కి ఇచ్చుకునే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది అదేవిధంగా మరి బయట ఏ విధంగా ఉంది అన్నది మీరు చూడవచ్చు. ఇక్కడ బయట స్టోరేజ్ వాడుతూ ఉన్నారు. అదేవిధంగా మీకు పైప్ కనెక్షన్స్ కానీ, వాటర్ కనెక్షన్స్ కానీ, ఎలక్ట్రికల్ ఫిట్టింగ్ ఎలక్ట్రికల్ ఫిట్టింగ్స్ కానీ అన్నీ కూడా చాలా అంటే చక్కగా ఉన్నాయి. ఓకేనండి. సో మరి పైన ఏ విధంగా ఉంది అది కూడా నేను మీకు చూపిస్తానండి, అది కూడా మీరు గమనించవచ్చు అనమాట. సో ఇదైతే మనకి సిటీకి దగ్గరలో ఉందండి, సిటీకి దగ్గరలోనే ఉంది. మీరు జస్ట్ అంటే పెద్ద రైల్వే స్టేషన్కి చాలా దగ్గరలో మనకి బిల్డింగ్ అయితే ఉండటం జరిగిందనమాట. పైన అయితే పైన ఎవరు ఉండట్లేదండి, ప్రజెంట్ ఖాళీగా ఉంది కాబట్టి కొంచెం క్లీనింగ్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. మీరు చూసేటప్పుడు కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోద్ది. బట్ బాల్కనీ ఏదైతే ఉందో ఇది ఫ్ర ఫ్రంట్ బాల్కనీ అండి. అదేవిధంగా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అంటే ఇది వచ్చేసి ఈస్ట్ భాగం అండి బా బాల్కనీ, అదేవిధంగా నార్త్ భాగం. సో అదేవిధంగా పై పక్క కూడా మనం చూసుకున్నట్టయితే మరొక ఇండియన్ స్టైల్ అటువంటి బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సో అదేవిధంగా కింద అయితే మనం మొత్తం అంతా కూడా క్లియర్గా చూసామండి. పైన కూడా చూద్దాము ఏ విధంగా ఉందో. సో ఇది వచ్చేసి ఈస్ట్ భాగంలో సింహద్వారం అండి. ఓకేనండి. మీరు పైన చూసుకున్నట్టయితే గుమ్మం కూడా చాలా ఏనుగు అదేవిధంగా చక్కగా చేశారండి. ఓకేనండి. సో మీకు టేకు గుమ్మాలండి ఇవి, చాలా అంటే చాలా చక్కగా ఉన్నాయి. మీకు కావాలనుకుంటే ఇలా ఉంచేసుకోవచ్చు, లేదు సింగిల్ డోర్ పెట్టుకోవాలనుకుంటే కూడా పెట్టుకోవచ్చు అండి, యాజ్ పర్ విష్. ఓకేనండి. ప్రజెంట్ అమ్మకానికి వచ్చింది కాబట్టి ఇందులో చిన్న చిన్న మోడిఫికేషన్స్ చేసుకుంటే కనుక మీకు నచ్చిన విధంగా మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఒకసారి మీరు లోపలికి వస్తే కనుక మనం కింద గ్రౌండ్లో నార్త్ వైపు నుంచి లోపలికి వెళ్ళాము, ఇప్పుడు మనం ఈస్ట్ వైపు నుంచి వస్తున్నామండి. అప్పుడు మీకు కొంచెం వ్యత్యాసం అయితే తెలుస్తూ ఉంటుంది. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా ఆల్మోస్ట్ ఇది నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది డైమెన్షన్ అయితే ఉండడం జరిగిందనమాట. సో లోతు, సో ఇది మీరు గమనించవచ్చు. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా మీకు మొత్తం హాల్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ హాల్లో అయితే మీకు కబోర్డ్స్ అయితే ఏం లేవండి. పైన అంటే పై భాగం అయితే మీకు కబోర్డ్స్ అయితే ఏం లేవు. ఇది ఎక్కడైతే గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ టీవీ పెట్టుకుంటారు. అదేవిధంగా బ్యాక్గ్రౌండ్లో మీకు చక్కగా వాల్కి డిజైన్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో పిఓపి సీలింగ్ అంతా కూడా పైన చేయడం జరిగిందండి. పైన ఎవరు ఉండట్లేదు, పైన పవర్ అయితే లేదండి. ప్రజెంట్ పైన పవర్ లేదు, మీకు పవర్ కనెక్షన్స్ అన్నీ ఉన్నాయండి. ఓకేనండి. ప్రజెంట్ చిన్న ఇష్యూ వల్ల ఎలక్ట్రికల్ అనేది దీనికి ఆగింది పై ఫ్లోర్. ఓకేనండి. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్ అండి.
మాస్టర్ బెడ్రూమ్ మీకు కింద భాగంలో మీకు అంతలాగా అనిపించకపోవచ్చు, ఎక్కడైతే మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ అల్మార్లు కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ చక్కగా కూర్చొని స్టడీ చేసుకోవచ్చు, లేదన్నా ఏదైనా వర్క్ చేసుకోవచ్చు. ఓకేనండి. వెంటిలేషన్ అయితే చక్కగా ఉంది, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి, చాలా స్పేసియస్గా ఉందన్నమాట. సిక్స్ ఇంటూ సిక్స్ మంచం చక్కగా పడుతుంది, చుట్టూరు స్పేస్ ఉంటుంది. అదేవిధంగా దీనికి వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అనమాట, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇది కూడా చాలా స్పేసియస్గా ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. అదే ఈ మాస్టర్ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్ బాత్రూము. మరి దీంతో పాటు మీకు కిడ్స్ బెడ్రూమ్ కూడా నేను చూపిస్తానండి, ఒకసారి చూసుకుందాము. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా సేమ్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కంటే కొంచెం చిన్నగా వస్తుంది, బట్ చాలా స్పేసెస్ అయితే ఉండడం జరిగింది అనమాట. ఫోర్ అండ్ సిక్స్ మంత్స్ చక్కగా పడుతుంది. అదేవిధంగా దీనికి కూడా వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అటాచబుల్గా ఉండడం జరిగింది అనమాట. ఓకేనండి. పిఓపి సీలింగ్ కూడా మీరు గమనించవచ్చు. ఇక్కడ కూడా విండో ఇవ్వడం జరిగింది అనమాట. దీనికి చక్కగా స్టడీ టేబుల్ టైప్లో చక్కగా దీనికి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. చిన్న చిన్న చేంజెస్ అండి, చిన్న చిన్న చేంజెస్. ఇవి చేంజ్ చేసుకుంటే కనుక మీకు the best house అయితే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా మరి కింద ఏదైతే విధంగా ఉందో అంటే మనకి కింద భాగంలో ఈ వైపులో ఇక్కడ డైనింగ్ హాల్ ఉండడం జరిగిందనమాట. అదేవిధంగా ఇక్కడ పూజ మందిర్ పెట్టుకున్నారు. ఓకేనండి. ఇక్కడ కూడా మనకి మెయిన్ హాల్కి అదేవిధంగా డైనింగ్ హాల్కి మధ్యలో పార్టీషన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో అది చిన్న చిన్న చేంజెస్ అండి. ఓకేనండి, చాలా బాగుంది. కిందంతా కూడా మీరు గమనించవచ్చు. అదేవిధంగా కిచెన్ అండి. కిచెన్ చుట్టూరు యూ షేప్లో చక్కగా గ్రానైట్ ప్లాట్ఫామ్తో ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా ఇక్కడ అలమార్లు, అదేవిధంగా పైన స్టోరేజ్ సిస్టమ్ అన్నీ కూడా ఇవ్వడం జరిగిందండి. వెంటిలేషన్ బాగుంది, అంతా బాగుందండి. మరి ఇక్కడ గమనించవచ్చు. సో కింద డబుల్ బెడ్రూము, పైన డబుల్ బెడ్రూమ్ అండి. సో కింద ఏ విధంగా ఉంది అదేవిధంగా పైన కూడా సేమ్ అదే విధంగా ఉందండి. చిన్న చిన్న చేంజెస్ అనమాట. చాలా అంటే చాలా చక్కటి building, G plus one building, నూట యాభై గజాల్లో ఉన్నటువంటి నార్త్ ఫేసింగ్ రోడ్డు ఉన్నటువంటి బిల్డింగ్ అనమాట. సిమెంట్ రోడ్డు అండి. సో మీకు కా కారు కానివ్వండి, బైక్ కానీ అన్నీ వస్తాయి, అన్ని సదుపాయాలు ఉండటం జరిగింది అనమాట. ఎలక్ట్రికల్ సంబంధించి అదేవిధంగా వాటర్ సంబంధించి అన్ని సదుపాయాలు అయితే ఉండటం జరిగింది అనమాట. ఇది మనకి సిటీకి దగ్గరలో ఉంది. గవర్నమెంట్ వాల్యూ కూడా almost eight to nine thousand వరకు ఇక్కడ పలుకుతుందండి. ఓకే అండి. మంచి రేట్ ఉన్నటువంటి building, G plus one. Present family అందరూ కూడా షిఫ్టింగ్ అవుతున్నారు కాబట్టి ప్రాపర్టీ అయితే అమ్మకానికి పెట్టడం జరిగిందనమాట. ఓకేనండి. మరి ఇటువంటి ప్రాపర్టీస్ మన దగ్గర చాలా ఉన్నాయి. మనం ప్రతిదీ కూడా మనం అందులో పెడుతూ ఉంటున్నాము. సో ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ ఏది కావాలనుకున్నా ఆ నంబర్ మీరు నోట్ చేసుకుని నాకు వాట్సాప్ కానీ కాల్ కానీ చేసి నాకు ఇన్ఫార్మ్ చేస్తే కనుక దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని నేను మీకు అందుబాటులో ఉంచుతానండి. ఓకేనండి. వాటికి సంబంధించి లోన్స్ కూడా మీకు కావాలనుకుంటే లోన్స్ కూడా నేను మీకు దగ్గరుండి చేసి పెడతాను. మీరు ఏ ప్రాపర్టీ అనుకుంటున్నారో ఆ ప్రాపర్టీ లోన్ వస్తుందా రాదా అనేది కూడా నేను మీకు ఇమీడియట్గా మీకు చెప్తానండి. ఓకే అండి. అదేవిధంగా మీకు సిబిలు, అదేవిధంగా మీకు ఇన్కమ్ ప్రూఫ్ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటే మీకు లోన్ చేసి దగ్గరగా ఉండి మేము లోన్ చేసే అవకాశం అయితే మే మేమే చేస్తాం. అవకాశం కూడా మాకే ఉండి మేమే మీకు లోన్ అయితే చేసి పెడతామండి. ఓకేనండి. సో ప్రతి ప్రాపర్టీకి అంటే తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు ప్రతి ప్రాపర్టీ మేము అందుబాటులో తీసుకొచ్చి పెడతా ఉన్నాము. మీరు ఏ బడ్జెట్లో ఉన్నారనేది మీరు గమనించుకొని, మేము మ్యాక్సిమం అంతకుముందు లొకేషను ప్రైస్ పెట్టేవాళ్ళం కాదు. ఇప్పుడు ఏంటంటే మీకు లొకేషను అదేవిధంగా ఎగ్జాక్ట్ ప్రైస్ కూడా మేము చెప్తా ఉంటున్నాము. చెప్పిన ప్రైస్ కంటే స్లైట్లీ అంటే తక్కువ తక్కువగానే తగ్గుద్ది కానీ మరీ ఎక్కువ అయితే తగ్గదండి. సో దగ్గరగా ఉండి మేము ప్రాపర్టీ చూడగానే ఒక ఒక మాన్యువల్గా ఒక వాల్యుయేషన్ అనేది కట్టి దానికి సంబంధించి ఒక రేట్ అనేది మేము పెడతా ఉంటున్నాం. ఓకేనండి. సో హెవీ బడ్జెట్స్ ఏం కాదండి. సో దాన్ని బట్టి మీరు ఆలోచించుకొని అతి తక్కువ బడ్జెట్లో చూపించే ఏకైక సంస్థ Budget Mama Group అండి. ఇది Eluru లోనే మనకు స్టార్ట్ అయింది. ఎక్కడి నుంచి మనం ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్తున్నాము. మీ అందరి ఆశీర్వాదాలు, బ్లెస్సింగ్స్ అందరికీ కావాలి, అందరి మాకు కావాలి. ఓకేనండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా సర్వీస్ని మీరు వినియోగించుకోండి. నా number double nine triple six nine two three nine six. ఈ నెంబర్ కాల్ చేస్తే నేను మీకు అందుబాటులో ఉంటాను. ఒకవేళ మీరు కాల్ లిఫ్ట్ చేయకపోయినా కానీ నేను కాల్ బ్యాక్ చేస్తాను. అట్లీస్ట్ మీరు వాట్సాప్లో నాకు పెట్టినా నేను మీకు అందుబాటులోకి వచ్చి మీ సార్ మీ మీకు ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో అది నేను క్లియర్ చేస్తాను. Okay, thank you so much.